సాయంకాలం మన వాళ్ళు భజనలో గరుడ గమన రారా నన్ను నీ కరుణ నేలుకోర, గరుడ గమన రారా నన్ను నీ కరుణ నేలుకోర, పరమ పురుషయే అంటూ చాలా చక్కగా పాడారు. అందుకే గరుడు గరుత్మంతుడు స్వామివారిని తీసుకొని మన ముందుకు దగ్గరలో వస్తారు. అందాక మనం కథలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చెప్పే కథ కొండమ్మ కథ, శ్రద్ధగా వినండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నాకు ఈ పాత్రకి రెండు స్టేట్ అవార్డులు వచ్చాయి. ఇది నా గొప్పతనం కాదు, మీ అందరూ ఆశీర్వాదం. కొండమ్మ దీని వెడలే అనమ్మ ఆ స్థానమునకు కొండమ్మ దీని వెడలే అనమ్మ ఆ స్థానమునకు అమకాళి కొండమ్మ దేవి చేతిగా మెరియా అమ్మ పాటు భూమి తాంబరాలి అగెట్టి కొండమ్మ దేవి ఆట భారతాలి అమ్మ కనులారా తూగనీరుగ తీసి కొండమ్మ దేవి కస్తూరి తిలకము నామము తీసి అమ్మ కొడుకు కొండమ్మ దేవి పలుకు కొమ్మున కురిసి ఆతారామలకు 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 పావుగడ పట్టం ఏలే శీలము చిన్నాగిరెడ్డి భార్య గోవింద. ఆహా, పావుగడ పట్టం ఏలే శీలము చిన్నాగిరెడ్డి భార్య నాకు. భగవంతుని కార్యక్రమం చేసేటప్పుడు పెద్దలు వినండి, మీరే అక్కడ వాహనం దగ్గర ఉన్న వాళ్ళకి చిన్న సలహా. భగవంతుని కార్యం చేసిన మూతికి బట్ట కడతాం, ఎందుకంటే మాట్లాడకూడదని. మన తుంపర్లు భగవంతుని మీద పడతాయి మాట్లాడినప్పుడు. మాట్లాడకుండా పనిచేయండి ప్లీజ్, అది ఆయనకి ఇష్టం. మాట్లాడకుండా సైగలతో పనిచేయండి. Okay, don't noise please.
ఆహా, పాల్గొనబడ్డ ఏలే శీలము చిన్నాగిరెడ్డి వారిన నాకు సకల సంపదలు, అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు, ధనకనక వస్తు వాహనములు అన్నీను కలవు. ఎనుక ముందు ఏడు మంది మగ సంతానము కూడా జన్మించారు. అయినను కన్యాదానము చేయుటకు, ముద్దాడుటకు, పుట్టింటి యొక్క పేరు ప్రతిష్ట నిలుపుటకు నాకు పాల్గొనబడ్డం ఏలే శీలము చిన్నాగిరెడ్డి సహధర్మాచార్యునైన నాకు ఒక్క ఆడ సంతానము లేకపోయింది కదా. అక్కడ మదీయ దేవదేవులైన ఆ యొక్క మదిలేటి నారసింహస్వాములకు మా మీద మా మీద ఏల జాలి లేకపోయింది. కానీ ఒక్కతూరి ఆ కదిరి కోవిలికి వెళ్ళి యా కదిరి దేవుడు శ్రీమన్నారాయణమూర్తి అయిన ఆ యొక్క వైకుంఠవాసుని మదీయ మనమ్మను వేడుకున్నాను. నా గర్భమున ఒక ఆడబిడ్డ జన్మించునేమో, ఒక మారు వెళ్ళి చూచుదురమ్మా, ఒకతూరి వెళ్ళి చూచుదును. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ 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 ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. పావుగొండని వదిలిన అదిరా పరమావతి తారామ హరిభక్తురాలు.
వాళ్ళు
కదిరి కోవెల చేరవచ్చినే శీలము కొండమ్మ ఈ వేళలో
వాళ్ళ మనం పాడేసామని చెప్పి వాళ్ళు ఇబ్బంది పెడితే వాళ్ళు చేస్తే పోతుంది.
ఏడు కొండకు ఏలేవాడ వెంకన్నారాడ తిరుమలగిరివాడ. అయ్య దిగువ తిరుపతి ఏలేవాడ నందా గోవింద కాపాడు. అయ్యా పెంటాల నరసింహాకార పెదవో మీరేసా నీకే శరణయ్యా. అయ్యా ముక్కోటి ఓ దేవతలారా దివ్య చరణీరారు మముగా వరారా. ఆహా, హే దేవదేవ, ఆపద బంధు, అనాథరక్షక, అఖిలాండ.